వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, టీజీఈసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు. మంగళవారం సదాశివపేట పట్టణంలోని మార్కెట్ యార్డు, పెద్దాపూర్ రైతు వేదికలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వారి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యాన్ని సకాలంలో కొనుగోలు చేయాలని అధికారులకు సూచించారు. అనంతరం టీజీఈసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. రైతులు కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో విక్రయించాలని సూచించారు. దళారులకు విక్రయించి మోసపోవద్దని తెలిపారు. ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలను అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో C D C chairman Gadila Ramreddy, P A C S chairman Ratnakar Reddy, ఆత్మ committee chairman Prabhu, market committee chairman Sadakula Kumar, market committee vice chairman Kandi Krishna, Nandikandi సహకార సంఘం అధ్యక్షుడు Manohar Reddy, market committee director Madhukar Reddy, Congress party మండల అధ్యక్షుడు చాట్ల సిద్ధన్న, మాజీ market committee vice chairman Sridhar Reddy, B R S మండల పార్టీ అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, వ్యవసాయ శాఖ అధికారులు, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మేషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం విశ్వారాభగోర్వం ప్రజానాం భవతు మాతా ఆయుష్మంతం కరోతు మాం. ఫలినేభ్యः ఫలాప్రదాయాశ్చ పుష్పిణేః.
మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ఈ కార్యక్రమం ప్రతి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరుగుతుంది, కాన్స్టిట్యున్సీ జిల్లా మొత్తం కూడా. మరి గతంలో ఇచ్చినట్లే ఇప్పుడు కూడా సన్న బియ్యానికి బోనస్ ఐదు వందలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఇచ్చే సన్న బియ్యము రేషన్ కార్డు ఇచ్చే ఈ బియ్యమే ఇప్పుడు కొన్న వడ్లనే మరి మిల్లు పట్టించి వెంబడే సప్లై చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మనమందరం చూసినాం, అవి సీకిపోయి పిండి పిండి అయిపోయి పురుగులు పట్టి అట్లాంటి బియ్యం మనం చూసినాం. ఇప్పుడు ఫ్రెష్గా అసలు కొన్ని విలేజ్లలో నేను భోజనానికి కూడా పోయినా వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు, సంబరాలు చేసుకుని సంతోషంగా ఒక పండగలాగా అనిపిస్తుంది. మేము పండగ రోజు కూడా ఈ సన్న బియ్యం తినలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు ఇంత మంచి అన్నం పెడుతుండ్రు, మేము కడుపు నిండా తింటున్నాం ఆ మరి అని వాళ్ళు ఎంతో ఇదిగా ఉన్నారు, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ కొండంత చేస్తుంది కానీ గోరంత కూడా చెప్పుకుంటలేదు. ఎట్లా అంటే ఇప్పుడు బస్సు ఫ్రీ ఇచ్చే ఇవ్వడం జరిగింది, కరెంటు ఇచ్చింది, గ్యాస్ ఇస్తుంది, మరి ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ ఫండ్ అయితే మరి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసిన వాళ్ళందరికీ వస్తున్నాయి, ఉద్యోగాలు ఇస్తుంది, సన్న బియ్యం ఇస్తుంది. మరి ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు కూడా మరి అన్ని రకాలుగా కూడా మనకు ఎట్లయితే చెప్పిందో సీఎం ముఖ్యమంత్రి, ప్రజాపాలన ఇది, ప్రభుత్వము ఉన్న ప్రజల కోసమే చేసే ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. ఇండ్లు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఎందుకు లేట్ అవుతుంది అని అనుకుంటున్నారేమో, ఆ బుక్కులు ప్రింట్ అవుతున్నాయి కాబట్టి ప్రింట్ వల్ల లేట్ అవుతున్నాయి. కొత్త రేషన్ కార్డులు వస్తాయి, వాళ్ళకు కూడా సన్న బియ్యం వస్తాయి. ఇలా కార్యక్రమాలు ఈ కొన్ని నెలల్లోనే, అంటే అయితే పద్నాలుగు పదిహేను నెలలు అయింది, ఈ పదిహేను నెలల్లో కూడా ఇన్ని కార్యక్రమాలు చేసిందంటే నిజంగా ప్రజల్లో మరి మమేకమైపోయిన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు కూడా అన్ని రకాలుగా ఇచ్చిన మాట తప్పకుండా మరి ముందుకెళ్తుంది. ఇక లేట్ అవుతుంది అనే ప్రతిపక్షం ఎట్లాగో అంటుంది, చేతగానోనికి మరి ఎన్నైనా చెప్పడానికి అవకాశం ఉంటుంది.
వాళ్ళు చేసిన అప్పులని, వాళ్ళు చేసిన కుంపటిని మనం సదురుకుంటూ ప్రజల మీద మళ్ళా అప్పు భారం లేకుండా అక్కడ చేస్తూ ఇక్కడ చేస్తుంది. ప్రజలందరికీ అర్థమైంది. వాళ్ళు కూడా అట్లేమి ఇది అయితే లేరు. ఏదో చెప్పినా కానీ ఇప్పుడు వినే పరిస్థితులు లేరు ప్రజలు. తప్పకుండా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ఇది. తప్పకుండా మీ అందరికీ మా కార్యకర్తలు, మా నాయకులు కూడా అందుబాటులో ఉంటూ మీకు చేదోడు వాదోడుగా అర్హులైన వాళ్ళందరికీ కూడా అన్ని.